హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టిప్స్తో రోజు చేసుకునే పని సింపుల్ అయిపోతుందండి. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా ఎక్కువగా వంటగదిలో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. వంట చేసుకొని, ఆ స్టవ్ని క్లీన్ చేసుకొని, సింక్ని క్లీన్ చేసుకొని, అలాగే వాష్రూమ్స్ క్లీన్ చేసుకొని, ఇదంతా కూడా పెద్ద పనే కదా ఆడవాళ్ళందరికీ కూడా. సో ఈ పనులు మనము చకచక చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చాలా ఈజీగా త్వరగా కంప్లీట్ చేసుకోవచ్చు. మన టైంని మనీని సేవ్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఒక్కసారి చెక్ చేయండి. వీడియోస్ అన్నీ మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ useful టిప్ అండి, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రుబ్బు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో దోశల రుబ్బు అవ్వచ్చు, ఇడ్లీ రుబ్బు అవ్వచ్చు. మనము ప్రిపేర్ చేసుకోగా వన్ డే టూ డేస్ మనం వండుకుంటూ ఉంటాము. ఒకటి రెండు గరిటెలు కాస్త మిగిలిపోతూ ఉంటుంది. దీన్ని ఇంకా ఊరికే బయట పడేస్తూ ఉంటాం కదా, ఇంకా పనికి రాదు అని. సో ఇలా మిగిలిన రుబ్బును కూడా మనము క్లీనింగ్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను చూసారు కదా, ఒక గరిటె వరకు కూడా రుబ్బునైతే తీసుకున్నానండి. ఇది వచ్చి దోశల రుబ్బు. మనం దోశల రుబ్బు అనగానే ఇందులో బియ్యం యాడ్ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం బరకగా రఫ్గా ఉంటుంది కదా. సో ఇందులోనే నేను వచ్చేసి గిన్నెలకి క్లీనింగ్కి యూజ్ చేసే లిక్విడ్, విమ్ లిక్విడ్ అవ్వచ్చు, లేదా సోప్ అవ్వచ్చు, ఏదైనా సరే మీరు కొంచెం తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక క్వాంటిటీ బట్టి అయితే ఒక వన్ స్పూన్ వరకు కూడా లిక్విడ్ని అయితే తీసుకున్నాను. ఒక గరిటెకి వన్ స్పూన్ లిక్విడ్ అయితే సరిపోతుంది. సో చూడండి, ఇలా లిక్విడ్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని మనము ఏ విధంగా ఎలా క్లీనింగ్ పర్పస్గా యూజ్ చేయాలి అనేది చూద్దాము. ఇందులో మనము మరి ఇంకా ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ ఒక్క లిక్విడ్ అయితే సరిపోతుంది మనకి. ఇలా రెడీ అవ్వాలి. ఇప్పుడు దీన్ని ఏంటి అంటే మనము మార్నింగ్ నుంచి ఎన్నెన్నో వంటకాలు చేస్తూ ఉంటాం కదా స్టవ్ పైన. ఒక్కొక్కసారి నాన్ వెజ్ కూడా వండుకుంటూ ఉంటాము, చేపలు అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు. ఇలాంటి వండుకునేటప్పుడు కూడా మనకి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే ఆయిల్ ఏదైనా పడినా సరే, లేదా అన్నం ఏదైనా పొంగిపోయినా, పాలు ఏవైనా పొంగిపోయినా, మనం మర్చిపోయినా సరే, చూసారు కదా స్టవ్ అంతా ఎలా ఉంటుంది. స్టవ్ గిన్నెలన్నీ కూడా ఫస్ట్ తీసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ మొత్తాన్ని కూడా ఈ విధంగా స్టవ్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మనకి లిక్విడ్ వేయడం వల్ల ఏంటి అంటే ఇందులో మనము దోశలు రుబ్బనగానే రైస్ యాడ్ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం బరకగా రఫ్గా ఉంటుంది కాబట్టి క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కావాలంటే వన్ స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా అలాగే వెనిగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ నేను అవి ఏమీ వేయలేదు, ఒక విమ్ లిక్విడ్ అలాగే ఈ యొక్క రుబ్బు. సో చూసారు కదా, ఇలా స్టవ్ మొత్తం వేసుకున్న తర్వాత వాటర్ను కూడా వేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు బాగా నానబెట్టండి. ఇలా నానిన తర్వాత మనం క్లీనింగ్ చేసుకున్నాం అనుకోండి, అది మొత్తం కూడా ఈజీగా క్లీన్ అయిపోద్ది. సో చూడండి, ఇలాంటి ఒక స్క్రబ్బర్ ఒకటి తీసుకోండి, రఫ్గా ఉన్న స్క్రబ్బర్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే చాలు. మీరు ఎక్కువ ప్రెజర్ పెట్టాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇలా కొంచెం కొంచెంగా మనం లైట్గా క్లీన్ చేసుకుంటే ఆ యొక్క మురికి మురికి అవ్వచ్చు, ఆయిల్ జిడ్డు అవ్వచ్చు, అన్నం పొంగిపోయేటప్పుడు కానీ, లేదా రైస్ ఒక్కొక్కసారి మనం మర్చిపోతూ ఉంటాం కదా అలాంటప్పుడు కానీ, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క లిక్విడ్ తోటి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. చూడండి, ఇలా చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది.
క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. దీని గురించి మనం లిక్విడ్స్, సోప్స్ లాంటివి ఏవి యూజ్ చేయకుండా ఊరికే బయట పడేసేదాన్ని ఈ విధంగా మనం రీయూజ్ చేసుకొని మరీ వాడుకోవచ్చు. ఎప్పటిలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే మాత్రం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్లో వస్తుంది. సో that అందరికంటే ముందుగా మీరే చూడగలుగుతారు. సో ఫైనల్లీ ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఒక తడి క్లాత్ తీసుకొని ఇంకా నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఏమి యూజ్ చేయలేదు, ఆ యొక్క రుబ్బుతో క్లీన్ చేసుకుంటే చూసారా స్టవ్ అనేది ఎంత నీట్గా మంచి షైనింగ్లోకి వచ్చింది. అలాగే స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ని కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదే రుబ్బుని మళ్ళీ ఇంకొక రీయూజ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మరొక బౌల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చి నేను ప్లాస్టిక్ బౌల్ అయితే ఒకటి తీసుకున్నానండి. ఇందులో వచ్చి మనకి హార్పిక్ కానీ టాయిలెట్ క్లీనర్ కానీ ఉంటుంది కదా, సో అది ఒక two spoons or three spoons వరకు కూడా మీరు తీసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఈ విధంగా నేను మీరు హార్పిక్ అయినా తీసుకోవచ్చు, లేదా టాయిలెట్ క్లీనర్ ఉంటుంది కదా, సో ఏదైనా సరే తీసుకోవచ్చు. మనకేంటి అంటే వాష్రూమ్ క్లీనింగ్కి ఇప్పుడు మనం లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇందులోనే మళ్ళీ మీరు ఇంకేమి యూజ్ చేయవలసిన అవసరం లేదు. ఈ రుబ్బు అలాగే ఆ యొక్క లిక్విడ్ వీటితోటే మనము చాలా అంటే చాలా నీట్గా వాష్రూమ్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, హాట్ వాటర్ అయితే కొంచెం యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇండియన్ టాయిలెట్స్ అవ్వచ్చు, వెస్ట్రన్ టాయిలెట్స్ అవ్వచ్చు, మనకి అంటే ఆ క్లోజ్ అయితే కానీ లేదా ఈ విధంగా ఉంటాయి కదా, ఇవి మనకి ఎలా ఉంటాయంటే నల్లగా ఉంటూ ఉంటాయి, అలాగే బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటాయి కదండి. సో అలాంటప్పుడు మనము లిక్విడ్స్, హార్పిక్ లాంటివి వాడుతూ ఉంటాము. బట్ అవి ఎక్కువ కాస్టే ఉంటాయి, కానీ మనకి ఎక్కువగా క్లీనింగ్ పర్పస్కి అవే యూజ్ చేస్తూ ఉంటాం కదా. బట్ అలా కాకుండా ఇలా పనికిరాని వాటిని కూడా రీయూజ్ చేసుకుని యూజ్ చేసుకుంటే మనకి చాలా వరకు కూడా మన మనీని సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము, మన టైంని కూడా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అందులోనే మీకు కావాలి అంటే ఒక one spoon or two spoons వరకు కూడా కంఫర్ట్ యాడ్ చేశారనుకోండి, మీకు వాష్రూమ్ నుంచి మంచి స్మెల్ కూడా వస్తుంది. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి, మనం ఫుడ్ తిన్న వెంటనే సింక్లో గిన్నెలన్నీ పడేస్తూ ఉంటాము. మనం గిన్నెలు క్లీన్ చేసుకున్న తర్వాత సింక్ని నార్మల్గా వాటర్తో క్లీన్ చేసేస్తూ ఉంటాం. కానీ అది ఎలా ఉంటుందంటే అదొక ముక్కుపోయిన స్మెల్ వచ్చేసి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా. అలాగే ఆ యొక్క కార్నర్స్ దగ్గర కానీ ఆ నాచ్ మొత్తం పట్టేసి ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇందులో నేను ఒక టూ స్పూన్స్ వరకు కూడా రుబ్బుని తీసుకొని అందులో హాట్ వాటర్ వేసుకున్నానండి, చూసారు కదా. అలాగే కొంచెం విమ్ లిక్విడ్, మీరు విమ్ లిక్విడ్ వేసుకున్నా ఓకే, వేసుకోకపోతే డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదా, వన్ స్పూన్ వరకు డిటర్జెంట్ పౌడర్ వేసుకున్నా సరిపోతుంది. మనకి నురగలాగా వస్తుంది, అంటే క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా ఇలా సింక్లో వేసుకొని ఒక బ్రష్, లాంగ్ బ్రష్ ఒకటి తీసుకొని మొత్తం క్లీన్ చేసుకుంటే చాలు. మనకి నాచుగా ఉన్న, మురికి ఉన్న, అసలు ఎంత ఎక్కువ మురికి ఉన్నా సరే చాలా సింపుల్గా రిమూవ్ అయిపోతుందండి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మన టైం సేవ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మన మనీని కూడా చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, బెండకాయ ఫ్రై అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది. ఈ ఫ్రైని ఏంటి అంటే ఒక్కొక్కసారి జిగటగా ఉంటుందని చాలామంది తినడానికి కూడా ఇష్టపడరండి. మనం వండుకునేటప్పుడే కొన్ని టిప్స్ ఫాలో అయ్యి వండుకున్నాం అనుకోండి, కుక్ చేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుంది, మనకి కర్రీ కూడా పొడి పొడిగా వస్తుంది. ఫస్ట్ మనం బెండకాయలు ఎప్పుడైనా సరే కట్ చేసుకునేటప్పుడు నార్మల్గా ఏం చేస్తూ ఉంటాము, వాటర్లో అంటే వాటర్లో మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా కట్ చేసేసి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉంటాం కదా. బట్ అలా కాకుండా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి కాటన్ క్లాత్ ఏదైనా తీసుకుని ఆ యొక్క కాటన్ క్లాత్ తోటి ఆ బెండకాయలన్నింటినీ కూడా వాటర్ అంటే చెమ్మ లేకుండా నీట్గా తుడిచేసి తర్వాత కట్ చేసి కనుక మీరు కుక్ చేసుకున్నారనుకోండి, కర్రీ అనేది పొడి పొడిగా వస్తుంది, తేమ లేకుండా వస్తుందండి. కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేనే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏది యూస్ఫుల్గా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం మన channel Mom Deepthi tip channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్లో వస్తుంది. సో that మీరు ముందుగా చూస్తారండి. ఓకేనండి, thanks for watching. Please subscribe my channel.